ఎందుకంటే మీరు లేదు మేము లేము. వీళ్ళు ముచ్చట్లు చెప్తూనే ఉంటారు పత్త పిట్ట కథలు. నాకు కూడా సమయం అయితే చెప్తాను నేను. అది మహేందర్ గురించే చెప్తా. ఏం నేను పుస్తకం చదవలే, ఉట్టిగా మన వాళ్ళ వాట్సాప్లో పెడితే జీరా తీసుకొని వచ్చిన. నా పేరు డాక్టర్ యాటెల్ ఈశ్వర్, మాది గణపురము. ఈయనదేమో లింగాల గణపురం వేములేదు, గద్దరన్నదేమో తూప్రాణ గణపురం. ఇది సంగతి. ఇక ఒకటి చక్కదనం, మంచితనం, గొప్పదనం, నీతి నిజాయితీ గీ లక్షణాలు ఉంటేనే ముక్కుసూటిదనం. అయితే సోని గాలి అయితే సోని గాలి అవుతుంది వాళ్ళ మేడం. ఇప్పుడు ఈయనే సోని గాలి అవుతానట, మహి తడవుతాడు. చూడు, అంటే గాలి వస్తేనే కదా తడయ్యేది. ఇట్లా కొత్తవి చెప్పాలి ఏమన్నా, అన్ని ఇంకా చెప్పినా చెప్తే బాధ అనిపిస్తుంది. ఇక నదిలో, వాగులో, చెరువులో, తెలంగాణ సంద్రంలో గాలి తడలోలే సాహిత్య కైత్యములో ఆడుకుంటారు, కూడుకుంటారు, పాడుకుంటారు. సోనమ్మ అగ్గి రాజైతే, అగ్గి రాజిస్తే కట్కూరి సునామ అవుతాడు. ఎట్లా ఎందుకంటే మాట చెప్తుంటే ఇనబుద్ధి కావాలి, ఇనసొంపుగా ఉండాలి. ఇక కవిత్వం అంటే గట్లున్నది. ఈ కవిత్వంలో మహేంద్ర రాసిండు. ఏం రాసిండంటే అందులో మనోళ్ళు రాస్తే అక్షరాలకు గణాలు గురువులు ఉన్నాయంటే మీరే చెప్తారు కదరా గుణాలు గణాలు, అవి చెప్తా మాకు రావా, ఈ అక్షరాలలో లేవా, ఎవడు తెలుసుకున్నాడు ఇదంతా, అంత ఎడ్డిపోసగాలేక కవిత్వం రాయదని అంటారు. కాబట్టి తడ అంటే అలా కొంచెం పెద్ద తడ ఉంటుంది, చిన్న తడ ఉండొచ్చు. మరి కిరీటం అంటే ఇంకా పెరుగుంటుంది. మరి సునామీ అయితే మొత్తం తాడి చెట్టు అంతా వచ్చి కొట్టుకపోయింది. మరి ఇంకొకటి, ఇక డాక్టర్ అంటే చదువుకున్నోడు, మరి మహేందర్ అంటే మహా అంటే గొప్పోడు, మరి ఇందర్ అంటేనేమో ఇంద్రుడట, మరి మహి అంటే భూమి అవుతుంది. మరి చూడండి, మరి కట్కూరు అంటే కట్టుకున్న ఊరు కట్కూరు అంటే ఊరు కట్టోళ్ళు అన్నట్టు మనం అందరం బొడ్రాయి చేసిన వాళ్ళము. ఇది తెలియదు. అరే కట్టకూరు లేదా ఇక్కడ పక్క పొంటే ఉన్నది. ఎట్లా చెప్పాలంటే సూర్యాపేట నుంచి మొదలుపెట్టి సిద్దిపేట దాకా నియర్ బై వీరబైరని పల్లి ఉంటుంది. అక్కడ బందుకు నల్లగొండ, ఇక్కడ బందుకు వరంగల్. వరంగల్ వాళ్ళు రాడికల్ టాకింగ్ మాట్లాడుతుంటారు, నల్లగొండ వాళ్ళేమో ఇట్లా మాట్లాడుతుంటారు. ఎందుకు అంటే ఇతని కవిత్వంలో ఇప్పుడు ఇవన్నీ నేను వ్యాకరణం శాస్త్రాలు రావాలి, లక్షల గ్రంథాలు రాయాలి, ఇలాంటివి ఉంటాయి అని చెప్తున్నా. ప్రజలకు తెలియజేస్తుడు. పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయిరా. ఓ భాషాశాస్త్రం రాసినటువంటి ఓ భద్రిరాజు కృష్ణమూర్తి గారు, ఓ బహుజనపల్లి రాసినటువంటి ఓ ప్రౌఢ ప్రౌఢ వ్యాకరణం ఇలాంటి రాసిన వాళ్ళ దాంట్లో కాదు, ఇక్కడ ఉన్నది అని అన్నారు. పాలకుర్తికి బసవేశ్వరుడు రాసినాడు, చెప్తున్నా సార్. అక్కడ కూడా తెలంగాణ ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడట తెలంగాణ 10 జిల్లాలట ఉత్తర మాండలికమట. చూడు ఎంత ఇంట్లో కూడా చాలా తికమక పెడతారు మనల్ని. రెండోది ఇక్కడ నాలుగు రాయలసీమ జిల్లాలు ఉంటాయి. ఈ 4 జిల్లాల నుంచి మళ్ళీ ఆంధ్ర కోస్తా ఉంటుంది కదా, ఏది ఒంగోలు, ప్రకాశం, ఈ 2 జిల్లాలు వీటితో విడిపోవద్దు అని వీళ్ళ వీళ్ళ ఎత్తుగడ అలా. మన దానికి ఒక వైశాల్యం ఉండదు, విస్తీర్ణం ఉండదా? మళ్ళీ చూడండి ఎంత మంచి. ఇగో నాకు నాని కన్నడ స్వల్ప భర్త ఒకసారి అరే గేరంటే ఏంది అని Goreti Venkanna అన్నాడు. మరి మైకేల్ జాక్సన్ అని అక్కడ పెడితే ఇండియన్ మైకేల్ జాక్సన్ ఇక్కడ ప్రభుదేవ్ వచ్చి, మరి బాబీ డీలన్ అని అక్కడ మరి నోబెల్ సాహిత్య పురస్కారం ఇట్లనే ప్రజావాగ్గేయకారం లెక్క అయితే ఇక్కడ ఇండియన్ బాబీ డీలన్ అని మనం ఎందుకు పెట్టుకోవద్దు కదా? మరి నేను అన్న మనము ప్రజా సాహిత్యం కోసం నేను చెప్తుంటే ఎందుకు చెప్తున్నా అంటే ఒక్క అయిన దాంట్లో ఇగో ఇగో ఇప్పుడు చెప్తున్నా, ఈరిపెన్ అంటే పేర్లు తీసేది కాదురా నాయన, పేర్లు గుడ్లు పెడితే ఈడిదని ఇట్లా గీకుతారు, ఇట్లా గీకి గీకి తీస్తారు అన్నట్టు గట్ల. ఇక ఈ పెద్ద పెద్ద అంటే నేను మొత్తం రాసుకుంటా రాసుకుంటా, కానీ ఇవి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పటికీ అదే భాషలో రాయాలని కాదు, ఎప్పుడో వేములన్న రాసిండు, ఇంకెంతమంది రాసారు అంటే అవన్నీ రాసుకుంటూ రాసుకుంటూ వచ్చినా ఇక నేను ఎక్కువ చెప్పా. ఇగో ఒకళ్ళు ఎవరో చెప్పింది మనం ఇంకా మన మీద ప్రభావం లేదనుకుంటున్నా. ఆంధ్రోళ్ళు చెప్పిర్రు, బాపనోళ్ళు చెప్పిర్రు, భాష అంతా పాపం రెడ్డిలకు చక్కగా రాసుకో రాకపోతే బాపనోళ్ళు రాపించుకున్నారు. అరే విషయం అంటే అర్థం చేసుకోవాలి. ఎందుకంటున్నా అంటే పంచేగో వాళ్ళు చెప్పిందే వేదం అవుతుందట, ఏ దానికి వేదం, అయ్యదానికి వేదం, అన్ని వేదాలే నమ్మయ్యే మాయేంటిరా నాయన. గాయం నుంచి గేయం వచ్చింది, శోకం నుంచి శ్లోకం వచ్చింది. అందుకే గద్దరన్న ఒకసారి అన్నాడు, ఏమన్నాడు తెలుసా? అరే ఎట్టడు కులాలు రా నిచ్చెన మెట్ల వ్యవస్థలల్లా మాల మాదిగోలదే పాట ఉంటుంది కానీ బహుజనులది వలలు గిలలు పులలు నాకు అట్లానకే గద్దరన్న అని అన్నాడు. అంటే మరి గతికే రాశారు. ఇగో ఏడుపు కూడా కవిత్వం, రెండే రసాలు ఉన్నాయి రా, నవరసాలు లేవు, జీవరసాలు లేవు, కర్ణ రసాలు లేవు, రెండే రసాలు ఉన్నాయి అని అంటే నేను ప్రజల సాహిత్యం నుంచి ఇంకా చిందు ఎల్లమ్మ నటరాజ కృష్ణ శర్మ ఆయన రాస్తాడు, అందరికి వాళ్ళు వాళ్ళే రాస్తారు. మరి మనది మనం ఎందుకు రాయొద్దు అని వేముల ఎల్లన్నను ఆ పుస్తకం కక్కా చదువుతుంటే మొదటిసారి చదువుతుంటే 3 రోజులు పడతాయి, 5-6 కమ్మలు. తర్వాత తర్వాత చదువుతుంటే మొత్తం అర్థమవుతుంది. మరి ఆయన ఒక నోబెల్ సాహిత్య పురస్కారానికి నామినేట్ అయ్యిందంటే ఇవాళ మనకు జ్ఞానపీఠ అవార్డు మొదటిసారేమో విశ్వనాథ సత్యనారాయణకు వస్తుంది, రెండోసారేమో మన సీనారాయణ రెడ్డికి వస్తుంది, గుంటూరులో పుట్టి హైదరాబాద్లో పెరిగినటువంటి రావూరు భరద్వాజకు వస్తుంది, ఇక మూడోసారి కట తెలంగాణ నానిల పిత ఏను గోపికి వస్తుంది, తర్వాత దళితునికి వస్తుంది, ఆ తర్వాత ఎస్టీకి వస్తుంది. ఇది నేను ఎట్లున్ననే ఓ పల్లె ఆ నేర్నాల కిషోర్ మిర్జాపూర్ అంటే ఈ ఊరు హుస్నాబాద్ పక్క పండికి ఇట్లుంటుంది.
ఆడ ఏముంటుంది ఎరికైనా ఎట్టున్నవే పల్లెని మంచిగానే రాసిండు. కానీ ఆడ ఇప్పటికి కూడా నిచ్చెన మెట్ల వ్యవస్థ కరెక్ట్ కన్నా గట్టడి కనిపిస్తుంది. ఫస్ట్ లంబడోలది ఉంటుంది అక్కడ, నేను చూసుకుంటూ మాట్లాడుతున్నా, కవిత్వం కోసం మాట్లాడుతాను. అక్కడ లంబడోల తర్వాత నెక్స్ట్ మాదిగోలదు, హాఫ్ కిలోమీటర్ ఒక 200-300 మీటర్ గ్యాపు, మళ్ళీ తర్వాత మాదిగోలది ఉంటుంది. మళ్ళీ 200-300 మీటర్లు 4-5 మీటర్లు గ్యాపు మళ్ళీ మాలోలో ఉంటాయి. మాలోల తర్వాత మళ్ళీ 200-300 మీటర్లు గ్యాపు మళ్ళీ బహుజనులు ఉంటాయి. బహుజనుల మళ్ళీ తర్వాత ఆ తర్వాత నడమల ఒక చౌరస్తా, అక్కడ బందుకు రెడ్డిలు ఇల్లు, ఇక్కడ పాటు రోడ్డు కట్ చేస్తుంది అలా. ఆ తర్వాత రెడ్డిలు అయిపోయినాక నెక్స్ట్ వేలమందరులు ఉన్నారు. అది ఇప్పుడు పోయి చూస్తే మీకు అర్థమవుతుంది. నేను అన్న నాకు 2 నిమిషాలు టైం ఇవ్వాలి, ఎందుకంటే నేను మాట్లాడుతుంటే ఇక అయిపోయింది, ఎక్కువసేపు మాట్లాడా. Goreti Venkanna ప్రజా కవిత్వం అందరం ప్రజలదే రాయిస్తాం, అందరం సొల్లు రాసుకుంటాం మనం. నేను రాసిన కవిత్వం నేను రాసిన, నీ ఏం రాస్తుంది అని ఇంతకుముందుకు ఎప్పుడో ఒకసారి చెప్పిన. ఇగో గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్ద అని రాసిండు. అందరూ గల్లీ చిన్నదంటే ఆడపిల్ల అనుకుంటున్నారు, గల్లీ అరే సన్న గల్లీ రా పతల గల్లీ రా అని అనుకుంటలేరు. గల్లీ చిన్నదంటే గల్లీ నుండి చిన్నది అనుకుంటారు వీళ్ళు కొడుకులు. అయితే ఆయన గల్లీ చిన్నదని రాస్తారు. అయితే అందుకోసం ఏం రాసిరు ఇక ఇప్పుడు అంటే నేనేం రాసిన, అన్న నువ్వు ఈ పాటలో కొంచెం అంత డబ్బింగ్ ఉన్నది, ఎట్లా డబ్బింగ్ ఉంటుందో చెప్తా అని చెప్పిన. ఏం రాసిన కదా, ఇగో పల్లెలు ఎట్లా కదులుతున్నాయి అంటే అరే బాబా అరే బాబా పంతులు వండుతురు పాండితపురము పైడి పల్లె కిల్ల మరెన్నో, ఇదంతా ఇది ఒక్క టైప్ ఉంటుంది. అది ఎప్పుడో ఎర్రసనలో వచ్చి ఎత్తుకొండలేగ బాకి ఎక్కుదు పొంగ ఏరు పదిలంగా దాటుదు. ఇది ఇన్వర్స్ కావాలో తీసుకోవాలి. తీసుకొని కుమ్మరి కొలుముల తుమ్మెలు వాలెను కమ్మరి కొలుమిన దుమ్ము రేగెను, ఇది వస్తుంది. దాన్ని సాగదీసినట్టుగా మెల్లగా పెద్ద వాడిసలు ముద్ది వారినవి సారిన మగ్గం సలుగులు ఇరిగినవి, ఇట్లా వస్తుంది అన్నట్టు. అందుకే ఇది కాదు గల్లీ చిన్నదని అన్న రాస్తే నేనేం రాస్తాను, చిన్నగా మీకు లాజిక్ చెప్తున్నా, పాట రాసిన పెద్ద లెక్క కాదు. పల్లె పట్నం పెద్దదో ఉన్నోని కథ చిన్నది. పట్నంలో అద్దాల మేడలుంటాయి, హంగులుంటాయి. ఆ హంగులు వెనుక అరే ఎంటెక్కులు బీటెక్కులు ఇంజనీర్లు ఉంటారు, కంప్యూటర్లకు అతుక్కుపోతుంటారు. పగలేమో పబ్బులు, నైట్ ఏమో క్లబ్బులు, ఎగిళ్ళు వారంగా డిస్కో డ్యాన్సులు. అరే మీద మీద అరే మీద మీద రాసుకునుడు పూసుకునుడు అసలు పని జరగది, పిల్లలు కాలేదంటారు, పక్కింటి పేదోనితో సోపతి చేస్తారు, జంపు జలాని జబర్దస్తుకుంటారు. ఇక ఇంకొకటి చెప్తున్నా, ఇంకొకటి ఒక అరే అయిపోయింది. వెనకటి కాలం నీట్లేడు, ఇలా ఒక గురువు లఘు గురువుల గురించి చెప్తున్నా ఒక నిమిషం.
అన్నగారు.
వెనకటి కాలము నిట్లేడు నాలుకే ఇరుకుటంతో వా నిప్పుల నడక అనున్నది. వీళ్ళు ఏమున్నాయి? ఆరు గురువులు ఉన్నాయి, నాలుగు లఘువులు ఉన్నాయి. అరే ఆరు మళ్ళీ ఇంకోటి ఈ రెండో లైన్లో కూడా 6 గురువులు 2 లఘువులు ఉన్నాయి. మరి ఇవే ఛందస్సులోని మాత్రలు కదా, మరి ఇవే వచన కవిత్వంలో మాత్రలు కట్కూరివి. మరి ఈ ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, ఇందులో కూడా 3 గురువులు 4 లఘువులు ఉన్నాయి, 3 గురువులు 4 లఘువులు. ఇవి ఆనాటి గూడంజన దాంట్లో లేవా?
అందరు ఇట్లా ఉంటాయి. కాబట్టి ఇంకొకటి మీరు ఒక చిన్న సవాల్ ఏంటంటే లాస్ట్ మాట చెప్పి నేను ఒప్పుకుంటున్నాం, తప్పుకుంటున్నా. ఎందుకంటే మాటలే ప్రాసలే ప్రాసలే కవితలే కవితలే మహాప్రబంధాలు ఇతిహాసాలే ఓ ఇక మత్తుగా చెప్పొచ్చు. కానీ లాస్ట్కి వస్తే ఒక మాట చెప్తున్నా, తెలంగాణలో దక్షిణ తెలంగాణ కావచ్చు, ఉత్తర తెలంగాణ కావచ్చు, ఏది అంతా కాదు. ఇక ఇక్కడ ఒకటి పాలమూరు జిల్లా సపరేట్గా ఉంటుంది, ఇక్కడ మన ఖమ్మం జిల్లా సపరేట్గా ఉంటుంది, ఇంకోటి ఆదిలాబాద్ జిల్లా సపరేట్గా ఉంటుంది. మిగిలిన జిల్లాలన్నీ ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. హైదరాబాద్ జిల్లానేమో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన భాషలకు సమ్మిళితమైన భాష ఉంటుంది. నేను ఎందుకు వేస్తున్నా అంటే ఇలాంటి దాంట్లో పోయినది అది ఒకటి రాసిండ్రు. ఏం రాసిండ్రంటే ఈయన ఒక మన విభక్తుల కోసం రాసిండు కదా, ఇక్కడ ఒకటి అకారం ఇకారం అని చెప్పి రాసుకున్నా కానీ యాదికి లేదు, ఇక్కడ కనిపిస్తలేదు. ఏం చేయాలి? అయితే నేను ఇక మొత్తం రాసుకున్నాను. ఒక్క నిమిషం, ఇది మనకు ఛందస్సు కోసం మీకు రావు మాకు వస్తాయంటే, అరే నాయన మీకంటే ఎక్కువ వస్తాయిరా రాసిన అని నేను చెప్పి ఇగో ఏం రాసిన అంటే కాలు రెక్కలు అని రాసిండు ఇలా. ఏది ఓ కవిత్వంలో, ఆయన కవిత్వంలో అయితే కాలు ప్లస్ రెక్కలు, ఇది ఇట్లా విడదీస్తే దీన్ని ఉత్వసంధి అంటారు. మరి రకారం లకారానికి మారి బదులిచ్చి రకారం ఒత్తుగా లకారానికి బాసటగా చేరి సంధి పదంగా మారింది. అంటే మరి కాలు రెక్కలు లేకు రావత్తు వచ్చిందే విడదీస్తే. చూడండి నిజంగా ఈ పదము చాలా విలువ. మళ్ళీ ఇంకోటి మీరు కొత్త విషయం వినాలి, ఆంధ్ర పదానికి తత్సమాలు ఉంటాయి, మన తెలంగాణ పదానికి అంగి, అంగాన్ని రక్షించేది అంగి, ఇది పక్కా తెలంగాణ. అందుకే తెలంగాణ భాష అని మా అందరు చెప్పిండు. మరి అదే ఆంధ్ర పదానికి లగ్గము, వివాహము, మానవు, జత, సహజీవనం, ఇలా అర్థాలు మాత్రమే ఉంటాయి. కానీ మన దానికి ఎట్లుంటో జరిగేనా కొత్త విషయాలు చెప్పాలి. ఎట్లుంటుందా అంటే ఒక పరిమాణం లేని వస్తువును జీలకర్ర అంత అంటే జీలకర్ర అంతనే ఉండాలన్నట్టు. ఇక ఇను ముత్తకంత, పిత్తకంత, పిత్తమంత, కొద్దిగంత, కొంచెమంత, గింత, గంత, కొంచెం, ఇగో గిన్ని ఉంటాయి. అంటే ఒక పద ప్రయోగాలు కలిపినటువంటి తెలంగాణ భాష ఉంటుంది అని చెప్తున్నా నేను. తెలుగు భాష పద ప్రయోగ ప్రక్రియలు ఉంటాయి. అరే ఇట్లాంటివి చెప్పాలని అంటే ఇక మహేందర్ కోసం మరి మన భాషల్లో ఉంటాయి ఇవన్నీ. మరి పాల్కురికి బసవేశ్వరుడు కూడా రాశారు. మీరు అందరు ప్రజాకవులు ఆనాటి నుంచి లేరా? ఉన్నారు. మానవల్లి రామకృష్ణ కవి ఉన్నాడు, ఎర్రన్న ఉన్నాడు, పాల్కురికి సోమనాథుడు ఉన్నాడు, ఇతనే వస్తుంటే ఒక పోతన ఉన్నాడు, ఒక పోతులూరి వీరబ్రహ్మేంద్ర ఉన్నాడు, వేమన ఉన్నాడు, దూర్జటి ఉన్నాడు, చేమకూర వెంకటకవి ఉన్నాడు, గిడుగు రామమూర్తి ఉన్నాడు, గురజాల వెంకటప్ప ఉన్నాడు, శ్రీశ్రీ కవిత్వము సల్లైకృతం చేసిండు, భక్త రామదాసు ఉన్నాడు, కాళోజీ నారాయణ ఉన్నాడు, గోపి ఉన్నాడు, బిఎన్ శాస్త్రి ఉన్నాడు, పాకాల యశోదరెడ్డి ఉంది, వేముల ఎల్లయ్య ఉన్నాడు, సలంద్రం లక్ష్మీనారాయణ ఉన్నాడు, యాటెల్లి ఉన్నాడు, కటుకూరి ఉన్నాడు, సిద్ధంకి ఉన్నాడు, పొన్నాల ఉన్నాడు. పాటల రాసుట్లో కూడా అన్న మనకు ఇట్లాంటి వాళ్ళు లేనే లేరా? ప్రజావాగ్యేకారుడు కదా అందరూ.
ప్రజాకవి ప్రజాకవి అంటారు. ప్రజా వాగ్గేయకారుడు అంటే ప్రజల దిక్కున్నాడు. అన్నమయ్య కూడా ప్రజాకవులే, ఆయన కూడా కాదంటే, కానీ భక్తి ఉన్నది కాబట్టి ఆయన దగ్గర కూడా మనం అనుకుంటాం. ఇగో ఆయన కూడా అన్ని కోణాలు చూడాలి. పుస్తకాన్ని చదివితే కాల ప్రకారం ఈ పుస్తకంలో అవి ఏమి లేని అన్నది ఎన్నటి ఫోటో వేసిర్రు అన్నాడు, వయసు ఉన్నది, మరి ఇయ్యలు ఉన్నట్టు ఉండాలి, కాలం తెలియదా? అలాంటివి మరవద్దు. నేను ఈ మన వేములెల్లలకు ఎంతమంది ఇచ్చారు కదా, జీలకర్ర సీనన్ని ఇచ్చిండు. మళ్ళా తర్వాత నేను ఇచ్చిన ఏది ఇచ్చుడే, ఈ ఇచ్చుడని మేమే పెట్టుకున్నాం, అంకితం మింకితం మాకు కాదు, ఇష్టంతో ఇచ్చుడు. పోయి మేము మీరు పోయి అయితే ఆ తర్వాత మళ్ళీ లాస్ట్కి వస్తే ఇలా మహేందర్ కూడా ఇచ్చిండు. ఆయనకి ఎంతమంది ఇచ్చినా ఓకే. ఆయనకు పుస్తకాన్ని పిహెచ్డి ఇస్తే 2 నెలలకి ఇచ్చి మొత్తం అంతా మన గోతు సంఘాల మీద వేస్తే ఏమైనా 2 లక్షల జీతం తీసుకుంటున్నావు ప్రొఫెసర్నే సైతు సత్యనారాయణ రెడ్డి తీసి చల్ నీ పిహెచ్డీ దేవత పో అని మన ముఖాన కొట్టొచ్చిండు. ఆయనకు జ్ఞానపీఠ అవార్డు లెక్క చేయనోడు గంత దూరం పోయిన ఈ కవికి ఈ జ్ఞానపీఠ అవార్డు లెక్కన నోబెల్ సాహిత్య పురస్కారానికి అంటే అది గుర్తుంచుకొని మీరు ఉండాలని చెప్తున్నా. Okay, thank you ఈ అవకాశం ఇచ్చిన.
Thank you అన్న, thank you very much, thank you.